తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So రేపటికి సంబంధించిన ఏదైతే పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది సో నేనైతే మీ ముందుకు ఇప్పుడే తీసుకురావడం అయితే జరిగిందండి. సో రేపు మాత్రం మనకు కొన్ని జిల్లాల మేరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి మనకైతే పంపిణీ చేయబోతున్నారు. సో అవి ఎన్ని జిల్లాలు అనగా 1 నుండి 12 జిల్లాల వరకు మాత్రమే మనకైతే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానైతే ప్రత్యేకించి ఈ 12 జిల్లాల వరకు మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే ప్రారంభించబోతున్నారు. సో అవి ఏ ఏ జిల్లాలు అనేది తెలుసుకోవడానికి సో మరియు మనకైతే రేపు ఏదైతే నవంబర్ మొదటి రోజు కనుక సో నవంబర్ నెల ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేవి మనకైతే శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. సో అవి ఏ ఏ జిల్లాలు వారి లిస్ట్ వైజ్ అనేది నేనైతే మీకు ఈ వీడియోలను అయితే తెలియజేస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని ఇంకా ఎవరెవరైతే చూస్తున్నారో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఇంకా ఎవరెవరైతే ఉన్నారో మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లోకి అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులకు సో వారికి ఎంత చొప్పున అనేది డబ్బులు రావాలో వారికైతే అంత చొప్పున వారి ఖాతాలోనైతే వారికి పంపిణీ చేస్తున్నాం అన్నట్లు మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఈ పెన్షన్ డబ్బులు అర్హత కలిగి ఉన్నవారు సో అర్హత కలిగి ఉండి వారికి ఈ పెన్షన్ డబ్బులు అనేవి రాలేని వారు ఇంకా ఎవరెవరైతే ఉన్నారో సో వారు వెంటనే ఏదైతే చేయించుకోవాల్సిన అప్డేట్ అనేది ఏదైతే కేవైసీ మరియు ఎన్పిఐసి లింక్ అనేది వారైతే చేయించుకున్నట్లయితే సో వారికైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి అర్హత కలిగి ఉన్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులకు వారికైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే అర్హత లేని వారు ఇంకా కొంతమంది అయితే మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పొందుతున్నారన్నట్లు కూడా మనకైతే ఈ విషయం అనేది తెలియజేయడం అయితే జరిగింది. సో అనర్హులకు అయితే వారికి పెన్షన్ డబ్బులు అనేవి వారిని అయితే లెక్కించి ముందుగా అనర్హులను లెక్కించి వారికైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి కట్ చేస్తామన్నట్లు కూడా మనకైతే మన గ్రామాభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే తెలియజేయడం అయితే జరిగింది. సో అది అలాగా ఉంటే మరియు మనకైతే ఇప్పుడు కొత్తగా ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికి కూడా శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. సో మనకైతే వారికి త్వరలోనే ఈ తేదీ అనేది విడుదల చేసి వారికైతే ఈ కొత్త పెన్షన్ డబ్బులు త్వరలోనే అర్హులైన ప్రతి ఒక్కరికి పంపిణీ చేస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మరియు మనకు రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు ఏవేవనగా నాగర్ కర్నూల్, కొమురంభీం ఆసిఫాబాద్, ఖమ్మం, యాదాద్రి భువనగిరి, జయశంకర్ భూపాలపల్లి, నల్గొండ, ములుగు, మంచిర్యాల, కొమురంభీం ఆసిఫాబాద్, నిజామాబాద్, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, జోగులాంబ గద్వాల, హనుమకొండ, వరంగల్. ఈ జిల్లాల మేరకు మనకైతే రేపు ఈ పెన్షన్ డబ్బులు అనేవి ప్రారంభించబోతున్నారు. సో ఇంకా ఇవి ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతేకాకుండా మీ తోటి వారు ఎవరెవరైతే ఈ జిల్లాలలో ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే షేర్ చేయండి. సో వారు కూడా ఈ నవంబర్ నెల కొత్త పెన్షన్ డబ్బులు అనేవి వారైతే తీసుకుంటారు కనుక సో వారికి కూడా షేర్ చేయండి. Thank you.